Welcome to S R Media. వ్యక్తిగత పరిశుభ్రతతోనే ఇంటిల్లిపాది ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు అని ఆదిలాబాద్ మున్సిపల్ కమిషనర్ కమర్ అహ్మద్ అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా రోడ్లకు ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కల తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా రోజువారీగా పట్టణంలో పరిశుభ్రత, మొక్కల పెంపకంపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా పంపిణీ చేసిన మొక్కలను పట్టణ ప్రజలు తమ ఇంటి ముందర నాటి వాటిని సంరక్షించాలి అని సూచించారు. చెత్తను రోడ్లపై వేయరాదు అని, ఇంట్లోనే డస్ట్బిన్లో వేసి చెత్త సేకరణకు వస్తున్న మున్సిపల్ వాహనాల్లో వేయాలి అని సూచించారు. వర్షాకాలం అపరిశుభ్రత ఉంటే వ్యాధులు వస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Narender, councillor Ramu, municipal సిబ్బంది పాల్గొన్నారు.
జనరల్ ఫండ్ పచ్చదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో మనకు ఇది మూడో రోజు మనకు శానిటేషన్ యాక్టివిటీస్ మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరుగుతుంది. మన రోడ్ సైడ్ బుషెస్ కటింగ్ కానీ, మెయిన్ రోడ్స్ ఇంకా ఇంటర్నల్ రోడ్స్లో కూడా చాలా ఈ పిచ్చి మొక్కలు అలాంటి చాలా మనకు పేరుకుపోయినాయి కాబట్టి ఈ రైనీ సీజన్లో ఈ స్పెషల్ దీని మీద ఫోకస్ పెట్టేసి మనము blades, blade tractors, J C B వల్ల దాని దాని ద్వారా ఈ bushes, jungle clearance, bushes cutting చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనకు ఎక్కడైతే ఈ వర్షాకాలంలో మనకు రోడ్స్ పరిస్థితి చాలా ఇదైపోయింది కాబట్టి దానికి పాట్ హోల్స్ అనేది చాలా మనకు పాట్ హోల్ ఫిల్లింగ్స్ అనేది ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ దాదాపు ఈరోజు సాగర్ సూపర్ మార్కెట్ అట్లాంటి మెయిన్ రోడ్స్ అవి కూడా ఈరోజు టేకప్ చేయడం జరుగుతుంది. ఇంటర్నల్గా వార్డ్స్లో కూడా మనం ఈ పాట్ హోల్ ఫిల్లింగ్ కానీ, బుషెస్ కట్టింగ్ కానీ ఈ కార్యక్రమాలు ఈరోజు మన మున్సిపాలిటీ తరపున.